ఒకరిని చంపాలా, జీప్తో గుద్ది చంపితే నాకు ఎటువంటి అనుమానం రాదు నా మీద అని చెప్పేసి మాట్లాడిండు. మాట్లాడడానికి పదిహేను లక్షలు ఇస్తా అని చెప్పేసి ఒప్పందం చేసుకున్నాడు. ట్వంటీ ఎయిత్ నాడు, నవంబర్ ట్వంటీ ఎయిత్ నాడు రఘుపతి వాళ్ళ ఆఫీస్కి పోతుంది. రవి అశోక్ ఇద్దరు ఆఫీస్కి పోతే ఆఫీస్ ముందు నుంచి వెళ్ళి వంశీ అనే పిల్లోడు స్కూటీ మీద పోతుంటే వీడినే మనం చంపాల్సింది, వీడినే జీప్తో గుద్ది చంపాలని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత మరి వాళ్ళ ఇల్లు కూడా చూపించామని అంటే ఒకరోజు రఘుపతి తన క్రెటా కారులో వీళ్ళిద్దరిని ఎక్కించుకొని ఆ వంశీ వాళ్ళ ఇల్లు కూడా చూపించాడు. తర్వాత పదిహేడో తారీఖు నాడు ఏం చేసిందంటే రవి అశోక్ యాభై వేలు ఇచ్చేసి అరే మరి జీపు ఇట్లా రెడీ చేయండి అని చెప్పి చెప్పారు. పద్దెనిమిదో తారీఖు ఉదయం ఐదు గంటలకు అశోక్ రవి ఫోన్ చేసి మరి మనం పోదాం అనుకున్నాం కదా, పొద్దున్నే ఆ పిల్లోడు ఆ డైరీ ఫామ్కి పోతాడు, ఇంటికి దగ్గర నుంచి డైరీ ఫామ్ పోయి అక్కడ పాలు తీసుకొని ఆదిలాబాద్ పోతాడు. అది వీళ్ళంతా ఇన్ఫర్మేషన్ పెట్టారు. పెట్టేసుకొని పద్దెనిమిదో తారీఖు నాడు ఉదయం ఐదు గంటలకు కేఆర్కే నుంచి పోయి అక్కడ మావల మెయిన్ రోడ్డు మీద ఆగినారు, కొత్తవాడ టర్నింగ్లో. సుమారు ఐదున్నర గంటలకు ఈ వంశీ అనే యువకుడు అతని బండిపై స్కూటీపై వస్తున్నప్పుడు వీళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. అతను వెనకంబడే ఫాలో అయ్యి స్పీడ్గా పోయి అతను గుద్దిరు. గుద్దగానే అతను కింద పడ్డాడు, బండి ఒక దగ్గర పడ్డది. మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ గుద్దుదామంటే పోయి ఎలక్ట్రిక్ పోల్ తగిలి ఆ బండి అందులోనే ఇరుక్కపోయింది. ఆ ఎలక్ట్రిక్ పోల్ విరిగి ఎలక్ట్రిక్ పోల్ విరిగి బండి మీద కూడా పడ్డది. అప్పుడు ఆ వంశీ అతనికి గాయాలని వీళ్ళకి కూడా కొంచెం దెబ్బలు తాకిన తర్వాత వీళ్ళు అక్కడి నుంచి వీళ్ళు పారిపోయిండ్రు. పారిపోయిన తర్వాత మనకు వాళ్ళ ఫాదర్ కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కమాండర్ జీపు అద్దం మీద ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్ను పట్టుకొని కాల్ చేస్తే మా కానిస్టేబుల్ కాల్ చేస్తే అతను రాజు నేను మన మేడిగూడలో ఉంటా అని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత ఇక అప్పటి నుంచి వీళ్ళందరూ పరారైండ్రు. దీంట్లో మనం దీన్ని ఎస్సీ ఎస్టీ కింద కూడా ఆల్టరేషన్ చేసినాము. తర్వాత మొదట మనము మా ఎస్ఐ మావల విష్ణుపై నిన్న రాజును పట్టుకున్నాడు. పట్టుకొని తీసుకొచ్చిన తర్వాత అతని దగ్గర నుంచి వెళ్ళి ఆ రాజును, తర్వాత దిల్షాద్ను, ఆ తర్వాత అశోక్ను, తర్వాత రవిని మొత్తం నలుగురిని అరెస్ట్ చేసినాము. వీళ్ళ వద్ద నుంచి మొత్తం టోటల్గా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, నాలుగు మొబైల్ ఫోన్లు, రెండు మోటార్ సైకిళ్ళు, ఒక కారును స్వాధీనం చేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు మెయిన్ వ్యక్తి హత్య యత్నం చేయడానికి, హత్య చేయడానికి ప్లాన్ చేసిన ఉష్క రఘుపతి వాళ్ళ భార్య కూడా ఒకసారి వీ- ఆ వీళ్ళని చంపితే, ఇతన్ని చంపితే మా పరువు కాపాడినట్టు అవుతుంది కాబట్టి ఆ, దీంట్లో మీరు కూడా సహకరించని చెప్పి కోరింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా కేసు అయింది. ఇప్పుడు రఘుపతి, రఘుపతి భార్య ఇద్దరి వాళ్ళని ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు పరారీలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళను ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కు పంపిస్తాం.